జ్ఞానికే ఎరుక సుజ్ఞానుల మరుగు, అజ్ఞానికి మెరుక వరుండే స్థలము సద్గురుడుండే మరుగు.
శ్రీ పరాత్పర అనుభవానంద ప్రభో పరిపూర్ణము పాపనాశన తాపహరణ నిర్మలం బగు మార్గము వ్యాపకంబులు లేని అమల సమరసంబగు సూత్రము ప్రాతమందున ప్రస్తుతించద పూజతో మీ పాదముల్ ప్రాతమందున ప్రస్తుతించద పూజతో మీ పాదముల్.
ప్రాతమందున ప్రస్తుతించద పూజతో మీ పాదముల్.
ఆవలీలగ కేవలాత్మగ అమలినంబగు అచలము మూలమేమియులేక ఎరుక చలనమగు జగజాలము కీలు తెల్పియుగోల మాన్పిన మీదు సత్పరిపాలన ప్రాతమందున ప్రస్తుతించద పూజతో మీ పాదముల్.
ప్రాతమందున ప్రస్తుతించద పూజతో మీ పాదముల్.
సాంఖ్యతారక అమనస్క పూర్ణ భావము తెల్పియు సంఖ్యకారక బిందువునులో నుంచి పూజ్యము సల్పియు ముఖ్యమౌ మంత్రత్రయ వాక్యముల నైక్యత పరచిన ప్రాతమందున ప్రస్తుతించద పూజతో మీ పాదముల్ ప్రాతమందున ప్రస్తుతించద పూజతో మీ పాదముల్.
ప్రాతమందున ప్రస్తుతించద పూజతో మీ పాదముల్.
అండపిండాండాండ బ్రహ్మాండాండ భాండము నిండిన ఖండ ఖండము వోలె దండిగ జగజ్జాండము నుండిన ఎండమావగు ముండి ఎరుక రహితమగు గురు సూచన ప్రాతమందున ప్రస్తుతించద పూజతో మీ పాదముల్. ప్రాతమందున ప్రస్తుతించద పూజతో మీ పాదముల్.
ప్రాతమందున ప్రస్తుతించద పూజతో మీ పాదముల్.
చంచలాత్మగ చలన స్థితిలో కలగదోచిన అఖిలము పంచకృత ప్రాపంచముగను అహము నేర్పడి సకలము. ఎంచ త్రుంచగరాని భ్రాంతిని ధ్వంసపరచిన సూత్రము. ఎంచ త్రుంచగరాని భ్రాంతిని ధ్వంసపరచిన సూత్రము. ప్రాతమందున ప్రస్తుతించద పూజతో మీ పాదముల్.
ప్రాతమందున ప్రస్తుతించద పూజతో మీ పాదముల్.
నాట్యనట వాగ్గేయ పండిత మేటియౌ సామ్రాటులు సాటి లేనటువంటి ధీటగు సకల కళ కవి శ్రేష్ఠులు. సూటి తెలియ వాట మెరుగక దృష్టితో ధృతరాష్ట్రులై ప్రాతమందున ప్రస్తుతించద పూజతో మీ పాదముల్. ప్రాతమందున ప్రస్తుతించద పూజతో మీ పాదముల్.
ప్రాతమందున ప్రస్తుతించద పూజతో మీ పాదముల్.
ధర్మార్థ కామ మోక్షం బనిరి పురుషార్థములుగా కర్మబద్ధాపేక్షములతో బ్రతికెదరు వ్యర్థములుగా. నిర్మలుడవై మైథునాదుల కక్ష మీరిన రక్షక ప్రాతమందున ప్రస్తుతించద పూజతో మీ పాదముల్. ప్రాతమందున ప్రస్తుతించద పూజతో మీ పాదముల్.
ప్రాతమందున ప్రస్తుతించద పూజతో మీ పాదముల్.
లోకకారక లోక పోషక లోకనాశక మూర్తులు సురనరాగరుడురగ యక్ష కిన్నెరా కిం పురుషులు. నంది నారద భృంగులాదిగ ముందు నిన్నే వేడిరి ప్రాతమందున ప్రస్తుతించద పూజతో మీ పాదముల్. ప్రాతమందున ప్రస్తుతించద పూజతో మీ పాదముల్.
ప్రాతమందున ప్రస్తుతించద పూజతో మీ పాదముల్.
సిరియు పార్వతి శ్రీ సరస్వతి ఆది దేవతలందరూ అరుంధతి సావిత్రి ద్రౌపది అత్రి సతి మరి సుమతులు ధరణి శోభుడు రాత్రినాథుడు మీదు శరణం కోరిరి ప్రాతమందున ప్రస్తు.
ఎక్కువ సమయం నేను మాట్లాడతాను అనేది ముఖ్యం కాదు ఇక్కడ, తక్కువ సమయంలో ఎక్కువ BHODHA అందిస్తాను అనేది ముఖ్యం. ఆ రోజు సముద్రం లంఘించేటప్పుడు తక్కువ సమయంలో సముద్రాన్ని లంఘించగలిగే శక్తి ఒక ఆంజనేయులకు ఉండింది. జాంబవంతులు ఇట్లాంటి వాళ్ళు కొద్ది మంది మాత్రమే ఉన్నారు. ఆ విధంగా ఉన్నటువంటి మహనీయులు ఇక్కడ క్లుప్తంగా మూడు మాటలతో కూడా చెప్పగలరు. ఉన్నది మనకు రెండే కదా, ఉన్నది పరిపూర్ణము, లేనిది ఎరుక, అంతే కదా. ఇంకా దాన్ని బట్టి చెప్పగలిగిన వాళ్ళు, ఇప్పుడు ఒక ఉదాహరణ చెప్తాను. ఈ పేపర్ నా దగ్గర ఉన్నది అనుకోండి, ఎవరైనా అడిగితే వెంటనే ఇచ్చేస్తాను. ఇది నా దగ్గర లేదు అన్నప్పుడు మీరు అడిగితే ఏం చేయాలి? నేను పక్కన వాళ్ళందరిని అడిగి తీసుకొని తెచ్చి మీ దగ్గర ఇవ్వాల, దానికి సమయం పడుతుంది. నిజంగా కానీ తన దగ్గర లభ్యమై ఉంటే వెంటనే అందించేయచ్చు. అటువంటి మహనీయులు ఉన్నారు ఇక్కడ. కాబట్టి పది నిమిషాల సమయం చాలు. పదహైదు మంది వేదిక పైకి రావాలి. ఇప్పటి వరకు పేర్లు నమోదు చేసుకున్నటువంటి వాళ్ళు రావాలి. ఒకవేళ అనివార్య కారణాల చేత పేర్లు నమోదు చేసుకున్నటువంటి వాళ్ళు రాలేని పక్షములో ఇక్కడికి రానప్పుడు ఆ స్థానములో అప్పటికప్పుడే మాట్లాడగలిగేటువంటి సమర్థము కలిగినటువంటి మహనీయులు ఎంతో మంది ఉన్నారు. వారిని ఆహ్వానించి వారి ద్వారా మాట్లాడిపించాలి. ఇచ్చినటువంటి అంశ అంశాలన్నీ చూసుకోవాలి. అందుకే నేను ఇక్కడ పత్రికలు కూడా కొన్ని పెట్టున్నాను, మీరు కూడా కొన్ని పెట్టుకోండి. అంశాలపైనే మాట్లాడిస్తున్నారా లేదా అని గుర్తించగలిగే వాళ్ళు వేదిక పైనే కాదు, వేదిక ముందు కూడా ఉన్నారు గురు మహనీయులు. వాళ్ళందరికీ తెలుస్తూ ఉంటుంది. దారి పెడదారిని పట్టకుండా ఏదైనా మార్గంలో వస్తే కూడా మళ్ళీ సిద్ధాంతంలో కలిసే విధంగా BHODHA జరగాలి అని కోరుకుంటూ పదహైదు పేర్లు పూర్తి చేసుకున్నట్టున్నారు. గురువు గారి చేతికి, అధ్యక్షుల వారి చేతికి మైక్ అందించేస్తున్నాను. కార్యనిర్వాహకులు కూడా సమయం లాస్ట్ ఐదు నిమిషాలు మిగిలిపెట్టవలసిందిగా మనవి. జై సద్గురు ప్రభు మహారాజు కి.
జ్ఞానికే ఎరుక సుజ్ఞానుల మరుగు, అజ్ఞానికి మెరుక వరుండే స్థలము సద్గురుడుండే మరుగు.